And guys just ఇప్పుడే <clears throat> లంచ్ కంప్లీట్ చేసుకొని ఏందది గిరి గ్రామ దర్శనం అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. arakuలో the famous అంట అది. సో అట్ ప్రజెంట్ అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అది మా అంటే ఒక five hundred meters or one K M ఏమో ఉంది. ఇంకోటి నుంచి లెఫ్ట్ తిరిగితే వచ్చేస్తానంట. Let's go. ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయో చూసిద్దాం తొందరగా, as soon as possible, late చేయకుండా. ఓకేనా? సెవెన్ కిలోమీటర్సా? ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అన్న సెవెన్ కిలోమీటర్సా? పదండి గాయ్స్, let's go. Sudheer ఏమైందిరా?
అరే బండి తీస్తే నేను ఇద్దామని ఆగుతున్నా.
Guys this is that is Giri Grama Darshini. And ఇక్కడ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫామ్ రెండు ఒకటి దగ్గర ఉన్నాయి. అండ్ మనకు చాలా సుక్కులు అనమాట, రెండు ఒకటి దగ్గర ఉన్నాయి కాబట్టి మనం రెండు అనుకో, ఒకటి గిరి గ్రామ దర్శిని, దాని తర్వాత స్ట్రాబెర్రీ ఫామ్ ఒకటి అనుకోం. అది కూడా విజిటింగ్ అయితే డన్ అనమాట. లోపలికి వెళ్ళి ఇంకా చూపిస్తాం మీకు. అండ్ మన వాళ్ళు ఇంకా ఎక్విప్మెంట్ రెడీ చేసుకుంటారు. అండ్ ఆఫ్టర్ that లోపలికి వెళ్ళి చెక్ చేద్దాం. ఆఫ్టర్ that మనం ఇక్కడికి వచ్చి ఆ స్ట్రాబెర్రీ ఫామ్లో స్ట్రాబెర్రీ కూడా టేస్ట్ చేద్దాం. ఓకేనా?
Nine A M to five P M వరకు అయితే అలో చేస్తున్నారు.
దేంతో తయారు చేస్తారు ఇది?
పసుపు బియ్యం అండి.
పసుపు బియ్యమా? ఓకే. కాపీరైట్ ఏం రాదు కదా, కాపీరైట్ ఏమైతే ఏం పడకపోతే చాలు. ఎంట్రన్స్ ఎంట్రన్స్కి రాగానే
లేదు, వెళ్ళిపోతాం. ఫైవ్కి క్లోజ్ అయిపోతుంది. డ్యూటీలోకి వస్తాం కదా, ఫైవ్ ఓ క్లాక్ వచ్చిన వాళ్ళు క్లోజ్ అయిపోతుంది. హాలిడేస్.
సంవత్సరం అయిందా?
ఫోన్ బొరకేట ఫోన్ అయితే
ఆరు సంవత్సరాలు అయిందా?
అయిపోతుంది.
ఈ మధ్య వీడియోస్ వస్తుంది,
కరోనాకు ముందు అనమాట. కరోనా అయిపోయిన తర్వాత నుంచి పబ్లిక్ ఇది ఇది చేస్తారు.
పబ్లిక్ రావడం స్టార్ట్ అయింది.
అంటే ఇందులో ఎవరు స్టే చేయరు అయితే?
కరోనా వల్ల
స్టే చేయరు ఎవరు?
జస్ట్ ఫర్ విజిటింగ్, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ కల్చర్.
అంటే మన ట్రైబుల్లో ఎలా ఉండేవాళ్ళు అప్పుడు పూర్వకాలంలో, అవి లైవ్ లో చూపించడానికి అన్నమాట. ఇట్లా ఉండేవాళ్ళు అప్పుడు.
ఓకే
హౌసెస్ ఇలా ఉండేవి అనమాట.
ఓకే.
అంటే అంటే సపరేట్ సపరేట్ ఉండేవి అప్పుడు, kitchen separate.
సపరేట్గా ఉన్నాయి. పైన కూడా ఉన్నాయి కిచెను, పూజ గది, ఇంకా అక్కడ బాంబో క్రెప్స్ అక్కడ అంటే ఎదురుతో చేస్తారు, అది వేరుగుంది.
Okay okay
ఇంకా ఆ మిలిట్స్ పైన అవి వేరువేరుగానే ఉన్నాయి.
ఓకే.
గైస్ ఇదే అనమాట పూజ గది. ఇక్కడ దేవుళ్ళు. అండ్ దీనికి ముందు సినిమాటిక్ షాట్ వస్తుంది, అది ఎంజాయ్ చేస్తూ ఇదనమాట. ఒకనొక టైంలో మన పూర్వీకులు ఎలా జీవించేవారు, ప్రతి ఒక్కటి సపరేట్ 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 ఉంటారంట. ఏది కూడా కంబైన్ ఉండదు. కిచెన్ సపరేట్, ఇది దేవుని రూమ్ సపరేట్, ఇంకా చాలా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా పదండి. కుదిరితే నేను ఇలా పెళ్ళి చేసుకుంటామా?
పిల్లనిస్తారా మీలా నాకు కనీసం
ఎందుకు మామ తగ్గేలే, ఏం చేస్తాం, గాలి తిరుగుడికే ఇవ్వాలి పిల్లని.
తను గాలి తిరుగుడు తిరుగుతాం కదా మామ మనము.
అండ్ గైస్ మనకి వెనకాల కనిపించేది ఒకనొక టైంలో పెళ్ళి మండపం అంటే ఇది.
సో గైస్ ఇది అయిపోయాక నెక్స్ట్ ఇంకా వేరే.
ఒకప్పుడు tribal పీపుల్ అయితే మీరు టైం ల్యాబ్స్ చూసారు కదా, ఆ టైం ల్యాబ్స్లోనే అనమాట. కాకపోతే ఇది అంటే ఇక్కడనే పెళ్ళి చేసుకునే వాళ్ళంట. అది హైలైట్. అప్పటి వాళ్ళకి ఇట్లా చేసుకున్నారు. ఇప్పుడు ఫంక్షన్ హాలు, దావతులు, డీజేలు, బ్యాండ్లు అయినాయి. ఇక హెడింగ్ టువర్డ్స్ అనదర్ ప్లేస్.
సో నా చేతిలో ఉన్నాయి కదా ఇవి రాగులు. ఈ రాగులని అందులో వేస్తారు. ఎందులో వేయాలి?
లోపల ఇందులో వస్తారు.
ఇందులో వేస్తే మనకి పక్కన పిండి ఉందా, ఇలా అవుతుంది మొత్తం రుబ్బడం వల్ల రాగి పిండి లాగా.
Millets processing room. Okay, nice nice.
So ఇలా పెట్టేసి ఇలా స్టార్ట్ చేసి
లోపల ఫస్ట్ ఎండేస్తున్నారు.
అదే ఫస్ట్ ఎండ పెడతారా దీన్ని?
కాదండి, వచ్చిన వాళ్ళకి చూపించడానికి.
ఆహా, చూపించడానికా?
ఒకసారి లోపలికి వెళ్ళి
ఇవి రాగులు ఇట్లా ఈ విధంగా ఉంటాయి అయితే.
ఏమున్నాయి మామ ఇక్కడ రాగులా?
రాగులు చూడు ఇట్లున్నాయి
సో లైవ్లో రాగులు అయితే ఇలా అయితే ఉంటాయి. సో జస్ట్ మా కోసం విజిటింగ్ విజిటర్స్ కోసం పెట్టారు చూడడానికి రాగులు ఎలా ఉంటాయి.
మన కోసం విజిటింగ్.
సామాన్లు సామాన్లు
రైస్, గులాబీ రైస్,
ఏంది ఇది?
ఓకే, జా జావాలోకి వాటిలోకి యూజ్ చేస్తూ ఉంటారట.
సామాలు సామాన్లు మీన్స్. సో ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ ఉంది, కాకపోతే ఇది కొంచెం హెవీగా ఉంది.
అదే
మేము మాట్లాడకుండా డైరెక్ట్ అభియాన్ వాయిస్ మా వీడియోలో వచ్చేస్తే అభియాన్ వీడియోనే రికార్డ్ చేస్తున్నాం అనుకోవాలి అందరు. ఏమ్రా అసలు మాట్లాడిస్తుండా వాడు?
అంతే కదా, ఏం మాట్లాడివ్వట్లేదు. లోపల ఏముంది చూద్దాం.
సో ఇదన్నమాట.
జావాలా ఇవి? ఇవి ఏంటి ఇవి?
రండ్రా బాబు araku వ్యాలీ రండి, వచ్చి చూడండి ఇలాంటివన్నీ.
ఉప్మా, జావా, గంజి, జావా, ఉప్మా వస్తారు, గంజి.
ఎంజాయ్ చేయండి.
ఓకే, జా ఇది వీటితో జావా గంజి ఇవన్నీ కూడా చేస్తారంట.
జావా
సో అది స్పెషల్ ఇప్పుడే చెప్తుందమ్మా.
గైస్, నా వీడియో నా వీడియో రాదు, అభియాన్ వీడియోనే వస్తుంది సరేనా?
అండ్
వాయిస్ అయితే నాది రాదు, వాడు మాట్లాడిస్తలేడు.
ఇంకోటి ఏముంది,
ప్రాసెసింగ్
ఇది వీడియోది నేను ఒకసారి రుద్దుతా అంటే నేను ఒకసారి రుద్దుతా అంటే నేను ఒకసారి రుద్దుతా.
ఇగో ఈ విధంగా.
అరే మామయ్య రారా,
ఆగరా వీడియో తీసుకుని పచ్చిగా ఉంది కింద. మిల్లెట్స్ ప్రాసెసింగ్, మిల్లెట్స్ ఈ విధంగా ఉంటాయంట మళ్ళీ. రుద్దు రుద్దు రుద్దు.
ఈ
గైస్ ఇదేందో తెలుసా? ఒకటి రెండు మూడు. క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది ఇదేందో. యాక్చువల్లీ ఇది వచ్చేసి బియ్యం వడ్లు. వడ్ల నుంచి అప్పటి ట్రైబ్ అప్పటి పూర్వకాలంలో ఎలా చేసేవారో తెలుసా? ఇలా దంచుతున్న కొద్దీ పొట్టు రిలీజ్ అవుతుంది. దీనిలోకి వెళ్ళి పొట్టు బియ్యం విడిపోతాయి. విడిపోయిన వాటికి ఇక్కడ చాటలో తీసుకొని సపరేట్ చేస్తున్నారు ఆ విధంగా. అట్లా పొట్టుకి బియ్యంకి సపరేట్ అయిపోయినాయి. అండ్ సపరేట్ అయిపోయిన బియ్యాన్ని మాత్రం ఆ కంటైనర్లో దాచిపెడుతున్నారు. ఎప్పటి నుంచి చేస్తున్నారంటే ఇట్లా?
పది శనివారం
ప్రతి శనివారమా?
కాదు, రోజు ప్రతి ప్రతిరోజు ప్రతిరోజు దంచి
రోజా? ఒకసారి దంచండి మళ్ళీ. ఓకే, ఈ విధంగా చేసేవారు అనమాట.
చాలా అండి, thank you thank you. ఈ విధంగా చేసేదన్నమాట. ఇప్పటోళ్ళు సేమ్ మెథడ్ ఎట్లా ఎప్పుడు యూజ్ చేస్తారంటే లైక్ పిల్లల టైంలో పసుపు కొమ్ములు ఉంటాయి చూడండి, దాన్ని దంచినప్పుడు అయితే చూసినా మళ్ళీ ఇప్పుడే చూస్తుంది. ఇది అది ఒకటే రూమ్ గైస్. నాకు అన్నిటికన్నా బ్యూటిఫుల్ అనిపించేది ఏంటంటే ఈ హట్స్ అనమాట. ఈ గుడిసెలు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి సంథింగ్ ఏదో రూమ్ ఉంది గైస్. ఇది లీఫ్ ప్లేట్స్ అండ్ బౌల్స్, ఆకుతో తయారు చేసే లీఫ్ ప్లేట్స్,
అడ్డాకు తమ్ముడు, అడ్డాకు అడ్డా అడ్డాకు.
గొడ్డాకు అడ్డాకు. దీంతో వచ్చేసి కప్సా అంటే ఇవి.
అది కప్స్, ఇది కూడా డొప్పలు.
ఇవి వచ్చి ఆకుతో తయారు చేసిన డొప్పలు, I mean plates type. ఇవి వచ్చేసి అడ్డాకుతో తయారు చేసిన కప్స్. ఎలా తయారు చేస్తారంటే ఒకసారి చూపి. ఆంటీ ఏం చేసినంటే ఆకుకి ఇవి ఉన్నాయా, ఎదురు పుల్ల, వెదురు పుల్ల.
వెదురు పుల్ల, వెదురు పుల్ల.
ఓకే, ఈ పుల్ల తీసుకొని అంటే నీట్గా తయారు చేసిన చూడండి. గైస్ మన ముంగటిన బ్యూటిఫుల్ కప్ అయితే ఫామ్ అయిపోయింది. Nice nice. ఇవ్వండి నైస్ బెదురు పుల్ల. And what a beautiful things కదా. అండ్ గైస్ ఈ రూమ్స్ వచ్చేసి ఏంటంటే ఇది మేల్ డ్రెస్సింగ్ రూమ్ అండ్ పక్కది ఫీమేల్ డ్రెస్సింగ్ రూమ్. అండ్ ఇదే వచ్చేసి అనమాట లాస్ట్ ఇక మన లీవ్స్తో తయారు చేసిన హట్ ఇది. అండ్ ఆ లీవ్స్ దగ్గర ఇప్పుడు మన అభిగాడు సుధీర్ గాడు కంప్లీట్ చేస్తారు వీడియో. ఈ ఈ ఈ one more one more one more step మామ.
Tribal tribal dance.
Tribal డాన్సా? Tribal dance చేద్దాం మామ, మనం కూడా చేద్దాం. అండ్ అయ్యో మనోడు కంటెంట్ తీస్తుండు.
వీళ్ళ
ఇదే అనమాట the last ఇదే. అండ్ మామ మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఏ చాలా ఎక్సలెంట్ మామ, న్యాచురల్గా చేసినవి ఇక్కడే అమ్ముతున్నారు కూడా.
చాలా ఎక్సలెంటా?
ఒకవేళ ఎవరైనా ఇక్కడికి వచ్చినట్టయితే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్టు ఒక వన్ కేజీ టూ కేజీస్ అలాంటివి తీసుకోండి. కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీసే.
araku valley నుండి సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్
న్యాచురల్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటివి ఒక్కసారి మన ఇంట్లో వండుకుని తింటే చాలు, ఎప్పుడు అవసరం ఉండదు.
సో సుధీర్ మామ చెప్పిన అర్థమైందిగా. సో ఇంతే అన్నమాట. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం బార్గెన్ కూడా ఏం చేయకుండా ఇది ఇంత చేయండి అంత తక్కువ చేయండి మాత్రం ఏం చేయకండి. Because మన ట్రైబ్ని ఒకనొక టైంలో పూర్వకాలంలో ఎలా ఉంటారో చూపించడమే ఒక గ్రేట్ అసలు ఆర్ట్ అది. అలాంటిది మన వాళ్ళు ఇంత నీట్గా తయారు చేసి ప్రతిదీ ఇంత బ్యూటిఫుల్గా చూపిస్తున్నారంటే దానికి హ్యాట్స్ ఆఫ్. అండ్ దీని టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మామ, వర్త్కి వర్త్. అంతా మా అభియాన్ దయ ఇదంతా ఇక్కడికి రావడం. అసలు ఈ ఇలాంటి ప్లేసెస్ ఉందని కూడా నాకు తెలియదు arakuలో, నాకు వాడు చెప్పిండు. Thank you thank you.
Hi bro, welcome.
So ఇదే ఇంకా మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో చూసే ముందు tata, bye bye, see you, good night.